బ్రిటన్లో అధికారం లేబర్ పార్టీదే. ప్రముఖ దేవి ఉపాసకులు పవన్ కుమార్ శర్మ జోస్యం. సత్తా చాటనున్న కేరీ స్టార్మర్, ఓటమి చవిచూడనున్న రిషి సునాక్, ప్రాతినిధ్యం వహిస్తున్న కన్జర్వేటివ్ పార్టీ, మూడవ స్థానానికి పరిమితం కానున్న లిబరల్ డెమోక్రాట్స్ పార్టీ. గత కొద్ది కాలంగా గమనించినట్లయితే ప్రముఖ మహా ఉగ్రకాళికాదేవి ఉపాసకులు నాగభట్ల పవన్ కుమార్ శర్మ తన ఉపాసనా శక్తి ద్వారా చెప్పిన పలు జోస్యాలు అక్షర సత్యాలుగా మారుతూ ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తూ సంభ్రమాశ్చర్యాలకు గురి చేస్తున్న విషయం ప్రేక్షకులకు తెలిసిందే. ప్రస్తుతం బ్రిటన్లో ఆరు వందల యాభై పార్లమెంటు స్థానాల్లో జరగబోతున్న ఎన్నికల గురించి శ్రీ నాగభట్ల పవన్ కుమార్ శర్మ గారు తన ఉపాసనా శక్తి ద్వారా జోస్యం చెబుతూ, ప్రస్తుతం బ్రిటన్లో ఈ ఎన్నికల్లో రిషి సునాక్ ప్రాతినిధ్యం వహిస్తున్న centre right Conservative Party, Keir Starmer ప్రాతినిధ్యం వహిస్తున్న సెంట్రల్ లెఫ్ట్ లేబర్ పార్టీలతో పాటుగా Liberal Democrats Party, Scottish National Party, Reform U K వంటి మరికొన్ని పార్టీలు పోటీ చేస్తున్నప్పటికీ ప్రధాన పోటీ మాత్రం సెంటర్ రైట్ కన్జర్వేటివ్ పార్టీ మరియు కేరీ స్టార్మెర్ ప్రాతినిధ్యం వహిస్తున్న సెంట్రల్ లెఫ్ట్ లేబర్ పార్టీల మధ్య ఉండబోతుందని, రెండు వేల పది నుండి అధికారంలో ఉన్న కన్జర్వేటివ్ పార్టీ తరపున రెండు వేల ఇరవై రెండు నుండి మొట్టమొదటి ఏషియన్ సంతతి ప్రధానిగా వ్యవహరిస్తున్న రిషి సునాక్ ఈ ఎన్నికలలో తన ప్రభావం ఏమాత్రం చూపించలేరని, కేరీ స్టార్మెర్ ప్రాతినిధ్యం వహిస్తున్న సెంట్రల్ లెఫ్ట్ లేబర్ పార్టీ మరొకసారి తన సత్తా చాటడం ద్వారా రెండు వేల పంతొమ్మిదిలో పొందిన ఘోర పరాజయానికి బదులు తీర్చుకుంటూ గొప్ప విజయాన్ని సాధించడం ద్వారా అధికారాన్ని పొందనుందని, అలాగే మూడవ స్థానం కోసం Liberal Democrats Party, Scottish National Party, Reform U K పార్టీలు పోటీ పడుతున్నప్పటికీ లిబరల్ డెమోక్రాట్స్ పార్టీ మాత్రమే ఆ స్థానాన్ని పదిలపరుచుకుంటుందని ఈ సందర్భంగా ప్రముఖ మహా ఉగ్రకాళికాదేవి ఉపాసకులు శ్రీ పవన్ కుమార్ శర్మ గారు తన ఉపాసనా శక్తి ద్వారా భవిష్యవాణి చెప్పారు. తెలుగు రాష్ట్రాల గురించి పవన్ కుమార్ శర్మ గారు జోస్యం చెబుతూ ముప్పై తొమ్మిది అసెంబ్లీ స్థానాలను సాధించిన బీఆర్ఎస్ పార్టీ నుండి ఇప్పటికే సుమారు ఆరుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారని, సమీప భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీలో కేవలం నాలుగు లేదా ఐదుగురు ఎమ్మెల్యేలే మాత్రమే మిగులుతారని, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ తన ప్రాభవం కోల్పోతున్నప్పటికీ తనకి జైలు యోగం మాత్రం ప్రస్తుతానికి లేదని, కానీ కేటీఆర్కి మాత్రం పలు కేసులతో సమస్యలు తప్పవని, జైలు యోగ సూచనలు కూడా ఉన్నాయని, అయితే కొన్ని ప్రత్యేక పరిహారాలను పాటించడం ద్వారా సమస్యలను అధిగమించే అవకాశం ఉందని పవన్ కుమార్ శర్మ గారు జోస్యం చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డికి తన పార్టీకి చెందిన కొందరు సీనియర్ నాయకుల నుండి పదవీ గండం సూచనలున్నప్పటికీ రానున్న రెండు సంవత్సరాల్లో వారి పదవికొచ్చిన డోకా ఏమీ లేదని, కానీ తూర్పు తెలంగాణకు చెందిన కొందరు నాయకుల వలన తలనొప్పులుండే అవకాశం ఉందని జోస్యం చెప్పారు.
సీఎంఓ ఆఫీసులో ఆగ్నేయ భాగాన ఉన్న కొన్ని వాస్తు దోషాలను సరిచేసుకోవడం ద్వారా పాలనలో ఉన్న అవాంతరాలు తొలగి త్వరితగతిన కొన్ని పాలసీలను మరియు పనులను అమలు చేయడానికి అవకాశం లభిస్తుందని సూచించారు. ఈ మధ్యనే ఆంధ్రాలో విజయం సాధించి అధికారాన్ని చేపట్టిన కూటమి పార్టీలపై కొన్ని ప్రత్యేక అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా ఒత్తిడి పెంచి ముచ్చెమటలు పట్టించడంలో జగన్మోహన్ రెడ్డి సఫలీకృతుడవుతాడని కొందరు భావిస్తున్నట్లుగా జగన్మోహన్ రెడ్డికి ప్రస్తుతానికి జైలుకెళ్లే యోగమే లేదని పవన్ కుమార్ శర్మ తన ఉపాసనా శక్తి ద్వారా భవిష్యవాణి చెప్పారు. అలాగే టీడీపీ సెంట్రల్ పార్టీ ఆఫీస్పై గతంలో జరిగిన దాడిలో పాల్గొన్న నేరస్తులు గుర్తించే క్రమంలో అధికార పార్టీ వైఖరి కొండను తవ్వి ఉడత కోసం వెతికిన చందంగా ఉంటుందని చెప్పారు. వైసీపీ నాయకుడు అరవ సత్యంకి జైలు యోగముందని, అయితే వివిధ మాధ్యమాలలో వస్తున్నట్లుగా దేవినేని అవినాష్కు వచ్చిన ఇబ్బందేమీ లేదని పవన్ కుమార్ శర్మ గారు భవిష్యవాణి చెప్పారు.
Like and subscribe Eagle Media Works.